కూడా తెలిపిన ఆ విషయం మీరు చూసుంటారు. మరి 20 కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత వాటిని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవాలంటే ఇప్పుడు స్కూల్ పెట్టాలి, దవాఖానా పెట్టాలి, బస్ స్టాండ్ కావాలి, రోడ్లు కావాలి అని చెప్పి అదంతా కూడా సర్వే చేయించి దాదాపు 200 ఎకరాలు అప్పుడు 2008లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంత సేకరించింది ఉంది, కొంత ప్రభుత్వం ఉన్నది. ఇక దాని గురించి పోదలుచుకోలేదు. 18 ఏళ్ళు అప్పటి నుంచి కూడా ఎంతోమంది నాయకులు ఉన్నారు. మరి వారు ఉండగా కూడా అది పూర్తి కాలేదు. ఇప్పుడు అక్కడ మౌలిక వసతులు అంటే రోడ్లు, డ్రైన్లు, ఇంకా దవాఖానా, బడి, బస్ స్టాండు, ఒక పట్టణంకి ఎన్ని అవసరం ఉంటే అవన్నీ కూడా చేయాలి. శ్మశాన వాటికలు కావచ్చు, గుడి కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, కళ్యాణ మండపం కావచ్చు, షాదిఖానా కావచ్చు, చర్చ్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయాలి అనే ఆలోచనతోటి అధికారులతోటి నేను చర్చలు జరిపిన విషయం మీ మీడియా ద్వారా కూడా పేపర్లలో వచ్చింది. దాంట్లో కొంత ఏరియా సాఫ్ చేసేటప్పుడు 17 ఏళ్ళకెళ్ళి అక్కడికి ఎన్నడూ పోని వాళ్ళు, 17 ఏళ్ళ కింద 18 ఏళ్ల కింద బేస్మెంట్లు కట్టుకున్న వాళ్ళు, నిన్న నాయి పోయినాయి, కొందరు పోయినాయి అని నాకు ఒకరిద్దరు వస్తే వెంటనే అధికారులకు చెప్పి ఆపేసి బేస్మెంట్లు ఫస్ట్ పోనీయకండి, శుభ్రం చేసేసి తర్వాత అవి ఎవలయో గుర్తించి రూల్స్ ప్రకారం వాళ్ళకి ఇయ్యేస్తే ఇచ్చి అప్పుడు చేద్దాము. వాస్తవానికి 2 నెలల్లో కట్టుకోకపోతే అది ఇందిరమ్మ ఇల్లు రద్దు అనే కాయిదా ఉంది. 2 నెలలు కట్టుకోవాలి, ఎంత కట్టుకోవాలని లేదు కానీ 2 నెలలు కట్టుకోవాలని. 17 ఏళ్ళకెళ్ళి అక్కడ కాలు కూడా పెట్టలేదు. 17 ఏళ్ళు ఇడిచిపెడితే.